మన దేశంలోనే బెస్ట్ వెన్ హాస్పిటల్ సో గోంగూర అందరూ ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు దీన్ని తీసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య లాభాలు కలుగుతాయని కూడా చెప్తూ ఉంటారు అయితే కొందరికి ఇది పడదు తీసుకోకూడదని చెప్తూ ఉంటారు ఇక దీన్ని తీసుకుంటే రకరకాల ఎలర్జీస్ వస్తాయని కూడా చెప్తూ ఉంటారు అసలు గోంగూరిని ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోకూడదు తీసుకుంటే మనకు కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి దీనిలో ఉన్న పోషక విలువలు ఏంటి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుజీ నమస్తే అండి సూర్యోస్మిత గురుజీ జనరల్గానే మన తీసుకునే ఆహారాలన్నీ కూడా ఆరోగ్యానికి మంచివే అయితే గోంగూరిని చాలా ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు దీన్ని తీసుకుంటే కొన్ని రకాల అనారోగ్య సమస్యలు రావని కూడా చెప్తూ ఉంటారు రక్తం బాగా వృద్ధి చెందుతుందని ఇలా చెప్తూ ఉంటారు మీరేం చెప్తారు చెప్తారా వెజిటబుల్ థెరపిస్ట్ గోంగూర అంటే పూర్వం రోజుల్లో దీని వాడకం విపరీతంగా ఉండేది చాలా ఎక్కువగా మీకు కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి కొన్ని కొన్ని పదార్థాలకు మంచి పేరు అంటే ఆత్రేయపురం పూతరేకులు గుంటూరు గోంగూర పచ్చడి కొన్ని కొన్ని ఏరియాల్లో ఫేమస్ అలాగే మాకు తూర్పుగోదావరి ఆ ప్రాంతాల్లో ఎండ్రీలు గోంగూర ఇవన్నీ అంటే చాలా స్ట్రెంగ్తీ ఫుడ్ మీరు చూడండి కొన్ని రకాల పులుపు పదార్థాలకి తినడం వల్ల ఇన్ఫెక్షన్స్ లేకపోతే రియాక్షన్స్ సైడ్ ఎఫెక్ట్స్ అంటే దురదలు ఇలాంటివి ఛాన్సెస్ ఉంది కాబట్టి మీకు కొన్ని కొన్ని పథ్యాలలో దీన్ని అవాయిడ్ చేస్తారు ఆయుర్వేద వైద్యం తీసుకునే సమయంలో గోంగూర వంకాయ ఇలా కొన్ని రకాలని పదార్థాలని అవాయిడ్ చేస్తారు మీరు బాగా ఆలోచించండి మనం తీసుకునేది ఔషధ సేవనం ఇది కూడా ఔషధమే మరి ఎందుకు వద్దంటున్నారు ఎవరిప్పుడు నేను కొన్ని కొన్ని కొంతమందిని అడిగాను మందులు తీసుకునేటప్పుడు వంకాయ తినొద్దు అంటారు ఎందుకు తినొద్దు అంటారు అంటే తెలియదు తినొద్దు అంటారు అంతే ఎందుకు తినొద్దు అంటారు నేను నా దగ్గరికి కిడ్నీకి సంబంధించి ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరికైనా సరే వంకాయ చెప్తాను కదా మా డాక్టర్ గారు వంకాయ వాడద్దు అన్నారు ఎందుకు వాడొద్దన్నారు ఒకసారి మళ్ళీ అంటే అందులో రాసి ఉంది అంతే ఎందుకు అనేది ఇవి హై ఎనర్జెటిక్ పదార్థాలు వంకాయ ఒకటి గోంగూర ఒకటి కొన్ని పదార్థాల్లో విపరీతమైనటువంటి బి కాంప్లెక్స్ ఫ్యామిలీ ఉంటుంది అప్పుడు ఇవి సహజ సిద్ధంగా అంటే కూరల్లో రారాజు వంకాయ ఆకుకూరల్లో రారాజు గోంగూర ఇవి రెండు కూడా వాటి వాటి స్థానాన్ని నిలబెట్టుకోవడానికి చేసేటువంటి పోరాటంలో మిగతా వాటిని ప్రాబల్యం పెద్దగా శరీరం మీద పనిచేది మీకు గోంగూరులో బీచ్ ఉంటుంది మీరు గోంగూర పువ్వులను చూసారా మీకు మార్కెట్లో దొరుకుతాయి అంటే హైబిస్కస్ అంటే మనం మందారం అనుకుంటాం దీనికి కూడా హైబిస్కస్ అనే పేరు పెట్టడం జరిగింది అంటే ఆ రంగుకు పెట్టినట్టున్నారు పేరు అది మీరు ఆ టీ చాలా అద్భుతంగా ఉంటుంది ఇది గోంగూర పువ్వుల పువ్వు హైబిస్కస్ లీవ్స్ తొనల్ తొనల్లా వస్తాయి వాటిని డ్రై చేస్తారు వాటిల్ని తీసుకోవడం ద్వారా అంటే ట్వెల్వ్ డెఫిషియన్సీ కేవలం అంటే మాంసాహారులు మాత్రమే బీట్వెల్వ్ పొందుతారు మిగతా వాటిలో ఎక్కడ ట్వెల్వ్ దొరకదు అనుకుంటా అద్భుతమైనటువంటి బి బీకాంప్లెక్స్ మనకి గోంగూరలో దొరికేస్తుంది అందుకని మందులు వాడుతున్నప్పుడు ఈజీ డైజెస్టబుల్ ఉండాలి ఇవి ఈజీ డైజెస్టబుల్ కాదు డెన్సిటీ ఎక్కువ ఉన్నటువంటి పదార్థాలు కాబట్టి దీన్ని వద్దంట కానీ కందిపప్పు గోంగూర మంచి అద్భుతమైనటువంటి స్ట్రాంగ్ ఫుడ్ బీ కాంప్లెక్స్ డెఫిషియన్సీ ఉంది బీ విటమిన్ డెఫిషియన్సీ ఉంది అన్నవాళ్ళు ఈ కాంబినేషన్స్ అంటే ఇక్కడ ఆకుకూర ఎప్పుడూ కూడా ఎక్కువ ఉండాలి పప్పు తక్కువగా ఉండాలి ఎసిడిక్ నేచరు అధికంగా ఉంటుంది అవి తీసుకునేటప్పుడు కాంబినేషన్స్ అంటే రెండు మూడు రకాల కర్రీస్ పెట్టుకోకూడదు ఇవి ఐడెంటిఫికేషన్కి చాలా స్ట్రాంగ్ అందుకని వీటితో ఇంకేమీ రకరకాల నాలుగైదు రకాల కూరలు పెట్టుకోకూడదు వంకాయ కూర తిన్నామంటే ఆ వంకాయకి సంబంధించిందే ఉండాలి ఇక రకరకాలు మళ్ళీ చాలా రకాలు పెట్టేసుకుంటాం అలాంటివి పెట్టుకోకూడదు వీటిని నాన్ వెజ్తో మిక్స్ చేయకూడదు అలా మిక్స్ చేస్తే కూడా మనకి సైడ్ ఎఫెక్ట్లు వచ్చే అవకాశం ఉంది అందుకని గోంగూర చేస్తే గోంగూర పచ్చడి లేదా పప్పు గోంగూర వంకాయ కర్రీ చేస్తే వంకాయ మునగడ టమాటా ఒక కాంబినేషన్ వంకాయ ఫ్రై ఇలాగే పెట్టుకోవాలి కాంబినేషన్స్ వెళ్ళినప్పుడు ఆ సైడ్ ఎఫెక్ట్లు రావడం వల్ల మనకి దురదలు రావడం ఇలాంటి వస్తువు ఉంటాయి అలాగే ఔషధ సేవనంలో ఉన్నప్పుడు ఔషధానికి దీనికి మధ్యలో గ్యాప్ ఎక్కువ ఉండాలి మినిమం టూ త్రీ అవర్స్ ఉండాలి అందుకని చాలా జాగ్రత్తగా గోంగూర అద్భుతమైనటువంటి ఔషధం మన శరీరానికి కావలసిన బి కాంప్లెక్స్ ని అద్భుతంగా పెంపొంది ఐరన్ అద్భుతమైనటువంటి ఐరన్ సోర్స్ ఫోలిక్ యాసిడ్ చాలా బాగుంటుంది గోంగూరని మీరు అంటే కర్రీలా తినలేకపోయినా నాలుగైదు ఆకుల్ని నీళ్ళలో మరగబెట్టి దాన్ని తీసుకున్నా కూడా మీకు కలర్ ఆ రెడ్ కలర్ వస్తుంది దాంట్లో మీరు ఆ ఈనెలు చూస్తే కూడా ఆకు ఆకుపచ్చగా ఉన్న ఈ యొక్క కనుపుల దగ్గర రెడ్ కలర్ అంటే దీంట్లో పుష్కలమైనటువంటి ఫోలిక్ యాసిడ్ రక్తానికి సంబంధించిన ఐరన్కి సంబంధించిన బీటోలకు సంబంధించిన మూలకాలు ఎన్నో ఉన్నాయి ఇవి శరీరాన్ని వృద్ధి చేస్తాయి కంటి చూపును మెరుగుపరుస్తాయి కిడ్నీని శుభ్రం చేస్తాయి ఇప్పుడు మాక్సిమం చాలా మంది కిడ్నీ పేషెంట్స్ అంటే వాళ్ళని కాదు మాక్సిమం సెవెంటీ పర్సెంట్ కిడ్నీలు చేయట్లే ఒక థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ కిడ్నీ పనితనం తోటే మాత్రం మనం బతుకుతున్నాం ఇప్పుడు నేను ఇందాక వచ్చినట్లే చూసాం మన రాజుగారు బాటిల్ ఎత్తి గట్ట గట్ట తాగారు అలా నీళ్లు తాగే వాళ్ళకి కూడా ప్రాబ్లం వస్తుంది అట్లా తాగకూడదు సిప్ సిప్ మంచి టీ తాగినట్టు తాగాలి ఇవి ఎందుకు అంటే అలా ఎందుకు చేస్తాం అంటే దీని ప్రభావం మనసు మీద పడి మనకు తెలియదు అనమాట ఇవి చెవుల మీద ప్రభావాన్ని చూపిస్తాయి మీరు పులుపు తిన్నప్పుడు ఎప్పుడన్నా గుర్తించారా చెవులో గులిం వస్తుంది అంటే పులుపుకి చెవులకి సంబంధం ఉంది ఇప్పుడు చాలా మందికి కిడ్నీలు ఫెయిల్ అవడానికి కారణం చెవులు చెవులను సరిగా ఉంచుకోకపోవడం వల్ల సరిగా ఆ పులుపుకు సంబంధించినవి తినడం తగ్గించేశారు జనం పులుపు ఏం తింటున్నారు చెప్పండి చింతపండు ఎలా ఉంటుంది నల్లగా ఉంటుంది పుల్లగా ఉంటుంది గోంగూర మీరు మీరు నిల్వ పెట్టినప్పుడు కూడా అది నల్లగానే ఉంటుంది పుల్లగానే ఉంటుంది ఇవి రెండు తిన్నప్పుడు చెవిలో వస్తుంది అంటే ఇవి కిడ్నీని ఫిల్టర్ చేస్తున్నాయి కిడ్నీలు తారూకు ఆ డస్ట్ డ్యామేజ్ చెవులలో గులిమి రూపంలో వస్తున్నాయి ఊపిరితిత్తులలో ఉన్నటువంటి డ్యామేజ్ వేస్ట్ మెటీరియల్ ముక్కులలోంచి వాటర్లా కానీ లేకపోతే మీకు ముక్కుల్లో చిన్న చిన్న పొక్కుల్లా పొరలు వస్తాయి ఇవి లోపల ఉన్న నెగిటివ్స్ లివర్లో ఉన్న చెత్త కళ్ళ రూపంలో వచ్చేటువంటి పుసులు పేగుల్లో ఉన్నటువంటి చెత్త నాలిక మీద వచ్చేటువంటి పాచి ఎవరైనా చెవిలో గులుముని చూసారా చూస్తున్నారా ఇప్పుడు అంటే మనం పులుపు తినడం తగ్గించేసాం మనం మన కిడ్నీ ఎలా బాగా పనిచేస్తుంది కిడ్నీని బాగా చేయించుకోవాలంటే కావాల్సింది ఏంటి పులుపు అనే పదార్థం రుచి అది గోంగూరలో నాచురల్గా పుష్కలంగా ఉంది కనీసం వారానికి ఒకసారి గోంగూర పచ్చడి వెజిటేరియన్స్ చాలా ఆ కాంబినేషన్ చాలా డెలిషియస్ అద్భుతంగా చేసుకోవాలి ఎండి రొయ్యలకి పచ్చి అంటే ఎండు చేపలు ఇలాంటి వాటిని మిక్స్ చేస్తారు అంటే చేపలకి పులుసుకి ఏదో సంబంధం ఉంది అది పరహిత సంహిత అని ఒక పుస్తకంలో చదివాను నేను సాధారణంగా నాన్ వెజిటేరియన్ ఎంకరేజ్ చేయను కొన్ని కాంబినేషన్స్ చికెను మటన్లతో వీటిని కలపకూడదు కానీ చేపకి దీనికి ఏదో సంబంధం ఉంది వాటర్ రిలేటెడ్ అయోడైజర్డ్కి సంబంధించిన కాంబినేషన్ కలుపుకోవడంలో తప్పలేదు మీకు ఇష్టం ఉంటే తినొచ్చు తినకుండా ఉండడం కూడా మంచిది ఇవి

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information. Please subscribe iDream. And don't forget to subscribe to iDream.